Shalom, good evening. చాలా రోజుల తర్వాత మళ్ళీ తిరిగి ఈ వీడియో ముందుకు రావటం జరిగింది. ఎందుకంటే ఇది సువార్త సభలు జరిగే సీజన్ కనుక చాలా మరి పని ఒత్తిడి వలన, సభలకి ఎక్కువగా వెళ్ళిపోవటం వలన నేను వీడియోస్ చేయలేకపోయాను. అయితే ఈరోజు సమయం కుదిరింది కనుక మరి మీ ముందుకు రావటం అనేది జరిగింది. మత్తయి సువార్తనే బైబిల్ స్టడీగా చేస్తున్నాం. వాస్తవంగా మొట్టమొదటిగా ఈ సువార్తల్లో యోహాను సువార్త చెప్పాలనుకున్నాను నేను. ఎందుకంటే యేసు ప్రభు వారు ఏ విధంగా దేవుడయ్యాడో యోహాన్ గారు చక్కగా రాస్తూ ఉంటాడు. దేవుడు అంటే సృష్టికర్త అని అర్థం. మీ దేవుడేనంటే మాకు దేవుడు లేడా అంటే, మీకు ఒక సృష్టికర్త, మాకు ఒక సృష్టికర్త ఉండడు. ఈ విశ్వమంతటికి ఒకే సృష్టికర్త. ఆయన ఎవరు అంటే ఆయనే యేసు ప్రభు అని సువార్తలు చెప్తూ ఉంటాయి. మరి ముఖ్యంగా యోహాను సువార్త తెలియజేస్తూ ఉంటుంది. అయితే ఆ విషయాలు కాకుండా అక్కడి నుంచి మొదలు పెట్టకుండా సర్లే, మత్తయి సువార్తతో కొత్త నిబంధన ప్రారంభించబడింది కనుక, మత్తయి గారు అపోస్తులుడు కనుక మరి మత్తయి నుంచే మొదలు పెట్టాలనే ఉద్దేశంతో మత్తయి సువార్తనే బైబిల్ స్టడీలో ప్రారంభం నుంచి కూడా దీన్ని ఆ కీ వర్షన్, కీ చాప్టర్, దీనికి సంబంధించిన సమాచారం మొత్తం అంతటినే తీసుకొచ్చి ఒకటో అధ్యాయం దగ్గర నుంచి ప్రారంభించి మరి ఐదో అధ్యాయం ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనానికి మనం వచ్చాం. ఇప్పుడు ఇరవై ఏడో వచనంలో కొన్ని విషయాలు నేను తెలియజేస్తాను ఈ పూట. మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. యేసుప్రభు వారు చెప్పారు. ప్రజలతో తాబోరు కొండ మీద ఆయన ఇంచుమించుగా ఇరవై వేల మంది ప్రజలకు ఆయన బోధించడం జరిగింది. ఈ కొండ ప్రాంతాల్లో, లోయలు కొండలు ఉన్న ప్రాంతాల్లో ఈ వాయిస్ రికార్డ్ అవుద్ది, బాగా లౌడ్గా వస్తుంది అనమాట, ఎక్కువగా వస్తుంది, అది ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అందుకనే అన్ని వేల మందికి కూడా యేసు ప్రభు వారు బోధించారు. చక్కగా వాళ్ళందరికీ కూడా విషయాలు అర్థమయ్యాయి. యేసు ప్రభు ఇక్కడ ఏమన్నారంటే, వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అన్నాడు. ఎక్కడ విన్నారు అంటే, వాళ్ళందరూ యూదులే కనుక వాళ్ళకి తోరా ఉంది, అంటే మోషే ధర్మశాస్త్రం ఉంది. ఆ తోరాలో ఈ కిబోటస్ అనేది కూడా ఉంటుంది. కిబోటస్ అంటే రాతి పలకలు. సీనాయి పర్వతం మీద యెహోవా దేవుడు మోషే గారికి తన స్వహస్తంతో రాసి ఇచ్చిన రాతి పలకలు, పది ఆజ్ఞలు కలిగిన రాతి పలకలు. దాన్ని హీబ్రూలో కిబోటస్ అని పిలుస్తారనమాట. అందులో ఏడవ ఆజ్ఞ ఏంటంటే వ్యభిచారము చేయవద్దు అనే మాట అనమాట. వ్యభిచారము చేయవద్దు అనేది దాని గురించి యేసు ప్రభు వారు మళ్ళా నొక్కి ఒక్కనిచ్చారు. ఏమన్నారంటే, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పున్నది ఏమనగా, అంటే కృత ఆజ్ఞ అనమాట. ఏం చెప్తున్నారు ఈయన? ఒక స్త్రీని, అంటే ఒక పురుషుడు ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడును అప్పుడే అతని హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును అని యేసుప్రభు వారు తేల్చి పారేశాడు అనమాట. ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ ఎప్పుడైతే తన భర్తను కాకుండా తన భార్యను కాకుండా వేరే స్త్రీని చూసి అబ్బా భలే ఉందలే అని మనసులో అనుకొని తన అందాన్ని తన యొక్క స్ట్రక్చర్ని చూసి ఆనందిస్తాడో, ఎప్పుడైతే అరే నాకు ఇటువంటి భార్య లేదే, భార్య ఉన్నట్లయితే ఎట్టగుండేదో అని తప్పుగా అభిప్రాయపడుతూ ఆమె యందు సంతోషిస్తూ ఉంటాడో, అప్పుడే ఆమెతో అతడు వ్యభిచారము చేసిన వాడగును అని యేసుప్రభు చెప్తున్నారు. ఎలా జరుగుద్ది అది? ఆ అమ్మాయిదేమో గుంటూరు అనుకుందాం, ఆ అబ్బాయిదేమో కాకినాడ అనుకుందాం. ఇప్పుడు ఎక్కడో మొత్తానికి ఒక సందర్భంలో, ఒక మీటింగ్లోనూ, ఒక ప్రయాణంలోనో, రైల్లోనో, బస్సులోనో ఎక్కడో చూశాడు ఒక అమ్మాయిని, అంద అందమైన అమ్మాయిని. ఆ అమ్మాయి అందు మోహపు చూపు చూపాడు. అబ్బా చాలా బాగుంది, నా భార్య అయితే ఎంత బాగుండు అని తన మనసులో అనుకున్నాడు అనుకున్నాడు ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయినే పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ పడుకున్నాడు అనుకోండి. ఆ రాత్రికి ఆ అమ్మాయి కళ్ళలోకి వచ్చేస్తుంది. వాస్తవానికి అమ్మాయి రాదు, కానీ ఆ అమ్మాయి రూపంలో సైతాన్ గారు ఎంట్రీ ఇచ్చేస్తాడు. సైతాన్ గారు ఎంట్రీ ఇచ్చేసి ఆ అమ్మాయిలాగా వచ్చేసేసి ఇతనితో రాత్రికి సంబంధం కలిగి ఉంటాడు. అంటే సెక్స్లో వాడు పాల్గొంటాడు. పాల్గొన్నప్పుడు వీడు అమిత ఆనందం అయిపోతూ ఉంటాడు, అందులో సంతృప్తిని పొందిపోతూ ఉంటాడు. తర్వాత వీర్యస్ఖలనం జరుగుద్ది. బట్టల్లో అతడు వీర్యస్ఖలనం చేసేసుకుంటాడు అనమాట. అప్పుడు ఏం జరిగినట్టు అంటే దీన్ని ఏమన్నాడంటే యేసుప్రభు వారు అప్పుడే ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును అంటే వ్యభిచారం జరిగిపోయింది. ఆ అమ్మాయితో జరగలేదు, కానీ ఆ అమ్మాయి రూపంలో వచ్చిన సైతానుతో సైతాను స్త్రీ రూపాన్ని ధరించుకోగలడు, పురుష రూపంలో కూడా వచ్చేయగలడు. స్త్రీలకైతే పురుష రూపంలో వచ్చేస్తాడు. పురుషుడిని ఒక స్త్రీ అందమైన పురుషుని చూసిందనుకోండి, మోహంతో తలంచుకున్నారు, ఏ నా భర్త ఈడేమో క్యాన్సర్ రోగం, ఈడికేమో హెచ్ఐవి, లేకపోతే ఈ రోగిష్టి ఈడు, ఆడు చూడు ఎంత అందంగా ఉన్నాడో, పర్సనాలిటీగా ఉన్నాడో, ఎంత స్ట్రక్చర్ ఎంత బాగుందో, బాడీ బిల్డరు, అది ఇది అని మోహంతో ఆలోచన చేసి ఇంటికి వచ్చి పడుకుంటే అదే సేమ్ థింగ్ అనమాట. అతనే సాతానుడు అతని రూపముతో ఈ అమ్మాయి దగ్గర ప్రవేశించి ఈ అమ్మాయితో సెక్స్ చేస్తాడు అనమాట. ఆ విధంగా వీళ్ళిద్దరు కలలో కలుసుకుంటారు. దీన్ని ఏమన్నాడంటే యేసుప్రభు వారు మానసిక వ్యభిచారము అన్నాడు. మనసులో ఎప్పుడైతే వ్యభిచార తలంపు వచ్చిందో ఆ విధంగా రాగానే వెంటనే వీడు అపవిత్రం అయిపోయినట్టే, పాపం చేసినట్లే. అందుకే అంటాడు, నీ కళ్ళతో చూసావు కదా, నీ ఊహించుకున్నావు కదా, దీని అంతటి కారణం కళ్ళే కదా, అందుకని నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని నీ యొద్ద నుండి పెరికి వేసుకోండి అన్నాడు. అంటే కళ్ళు పెరికేసుకొని గుడ్డోడు అయిపోండి అని కాదు దాని ఉద్దేశం. ఏంటంటే అటువంటి మోహపు తలంపులు నీ మనసులోకి రానివ్వకుండా పరిశుద్ధులుగా జీవించండి అని యేసుప్రభు చెప్తున్నాడు. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు. రెండోది యేసు ప్రభువారు కుమారుడైన దేవుడు యేసు ప్రభువారు పరిశుద్ధుడు. ఈ పరిశుద్ధత అనేది ఇంకా ఏ మతంలో ఉన్న దేవీ దేవతలకి లేనే లేదు. ఎందుకంటే ప్రతి దేవతకి లేక ప్రతి భగవంతుడికి భార్య లేక భర్త ఉన్నారు. ఉన్నప్పుడు కూడా పరవ్యామోహంతో పరస్త్రీని చేరుకోవడం కానివ్వండి. లింగమర్మం ఒక షార్ట్ ఫిల్మ్ తీశాడు కదా హ్యానీ జాన్సన్, అందులో ఏముంటుంది, శివుడట ఋషుల భార్యల దగ్గరికి వెళ్ళి వికృత చేష్టలు చేశాడట. చేష్టలు చేస్తే ఆ ఆడవాళ్ళు పరుగు పరుగున పారిపోయారు. పారిపోతూ ఉండగా భర్తలు ఎదురయ్యారు. భర్తలు ఎదురైతే ఏంటి పారిపోతున్నాడంటే శివుడు వచ్చాడు, అటు బట్టలు లేకుండా మా ముందుకు వచ్చి డ్యాన్స్ చేస్తున్నాడు అనేసరికి అప్పుడు ఆ కమండలంలో ఉంటున్న నీళ్లు ఆ శివుడి మీద జల్లారంట. లింగం మీద జల్లి నీ లింగం ఊడిపోయిన ఏదో మొత్తానికి అదేదో భాష సాంస్క్రిట్లో ఏదో మంత్రం చదవగానే ఆ తొక్కు ఊడిపోయిందంట, మొత్తం ఊడిపోయింది, లింగం ఊడిపోయింది. ఊడిపోయేసరికి అది అది చాలా భయంకరంగా ఉంటుంది. మీరు చూడండి అసలు లింగమర్మం హ్యానీ జాన్సన్ గారిది చాలా బాగుంటుంది, అద్భుతంగా.
అద్భుతంగా ఉంటుంది. ఇదంతా బూతే, బూతులు. ఎందుకనే హిందూ గ్రంథాల్లో ఎక్కువ బూతులు మనకు కనపడతాయి. వారి యొక్క దేవాలయాల్లో గోపురాలు ఉంటాయి. పూర్వ గోపురం, మాకు ఒక గోపురం ఉంది. ప్రభుచితం అయితే ఎప్పుడన్నా వెళ్ళి సోమవారం మంగళ మంగళవారం వెళ్ళి ఆ గోపురం దగ్గర వీడియో చేసి నేను చూపిస్తాను. ఇదివరకు పెయింట్లతో సహా ఉండేది, ఇప్పుడు పెయింట్లు లేవు. ఎందుకు లేవు అంటే స్పష్టంగా కనపడుతున్నాయి అని చెప్పేసేసి, మర్మాంగాలు స్పష్టంగా కనపడుతున్నాయి అని చెప్పేసేసి అవి అన్నీ ఒకటే గ్రే కలర్ సిమెంట్ సిమెంట్ రంగు అంటాం కదా, అది వేసేసి కనపడకుండా చేసేసారు. పైగా అది ఎప్పుడో చాలా కాలం అయిపోయింది, ఇంచుమించుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం అది కట్టారని చెప్తూ ఉంటారు. దాని చరిత్ర అంతా తీసుకొస్తాను నేను, ఎన్ని ఏళ్ళు అయిందో ఏంటో అనేది. నేను అనుకుంటున్నాను వెయ్యి సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు అది కట్టి అనుకుంటున్నాను. రాలిపోయింది, పొడి పొడి కింద రాలిపోతే మళ్ళీ సిమెంట్ అద్ది అవన్నీ కూడా అసభ్యకరమైన ఆ బొమ్మలన్నిటి కూడా దిద్దారు. కానీ వాటిని పెయింట్లు వేసే టైంలో పెద్దోళ్ళకి వీళ్ళకి కొన్ని ఘర్షణలు జరిగినాయి అనమాట. ఏ మీరు బూతుల్ని గోపురాల మీద ఈ దిద్దుతారా, పిల్లలు చూసి ఈ యవనస్తులు పాడైపోతున్నారు, ఇలా ఉండడానికి వీల్లేదు అని పెద్దలు గొడవ పెట్టారని నేను అనుకుంటున్నా. నిజమో కాదా వెళ్ళి నేను తర్వాత చేస్తాను నేను తర్వాత. ఆ విధంగా దేవీ దేవతలు పాపంలో వ్యభిచారంలో జీవించారు. అరే అది బాగోలేదు, లేకపోతే అది బాగోలేదు, నా పెళ్ళం బాగోలేదు, ఇంకొకటి పెళ్ళంతో వెళ్తే బాగుంటుంది అన్న ఉద్దేశాలు వాళ్ళకి ఏర్పడ్డాయి. ఆ విధంగా వాళ్ళు జీవించారు. అది సెకండ్ ఎపిసోడ్లో పెడతాను, ఇప్పుడే పెడతాను, ఇప్పుడే చేస్తాను నేను. మీరు చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కొలీగ్స్కి, స్నేహితులకి, బంధువులకి, రక్త సంబంధులకి పరిచయం చేయండి. Rabbi Today Professor Kaila Daniel అని ఈ ఛానల్. షాలోమ్. సెకండ్ ఎపిసోడ్కి మళ్ళీ వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. షాలోమ్.